చెప్తాను, నా పేరు బీబీ. నేను ఇందులోకి రాకముందుకి స్కూల్ ఆయమ్మ, 15 సంవత్సరాలు స్కూల్లో చేస్తే 8,000. ఇక్కడ ఎవరైతే వస్తున్నారో గ్రేట్ లీడర్ విఎంసీఎం పాండు సారు నన్ను ఒక మీటింగ్ లో కూర్చోబెట్టడానికి 3 నెలలు ఎంటబడ్డాడు. ఎన్ని నెలలు?
3 నెలలు.
3 నెలలు కూడా నేను తొందర రాలే. ఈయన ఆయమ్మ పోవాలంటే బస్ ఎక్కాలి, బస్ ఎక్కాలంటే మా రూట్ కండక్టర్ పాండు సారే. ఎన్నో చెప్పిండు, మేడం ఒక మీటింగ్కి రా, నీ తలరాత మారిపోద్ది, నేను ఇందులో ప్రొడక్ట్ వాడుకున్నాను, 18,000 వస్తున్నాయి అని అన్నాడు. నేను కొనాలంటే ఏడ కొనాలి అన్నా. వనస్థలిపురం వచ్చి కొనమన్నాడు హైదరాబాద్ లో. మీరు కూడా చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదా. నేను అనుకున్నా సబ్బు పేస్ట్ అయిపోతే వనస్థలిపురం పోయి కొనాలంటే 50 రూపాయల కిరాయా, అదే కిరాయి పెడితే మా ఊళ్ళో 2 సబ్బులు వస్తాయని ఆలోచించిన నేను. లేదు మేడం రండి రండి అని చెప్పి చెప్పి బెజార్ వచ్చి ఒకరోజు బస్ స్టాప్ లో బస్ ఆపకుండా పోయింది. ఈయనతో నాకు గొడవ ఎందుకు, మీటింగ్కే కదా రమ్మనేది. ఒక మీటింగ్కి వెళ్ళి ఈయన బాగున్నా బాగాలేకపోయినా సూపర్ ఉంది, మా ఇంట్లో వద్దంటే నా జోలికి రాడు, అవునా కదా? ఆ రోజు డిసైడ్ అయ్యి మీటింగ్ పోయినా. మీటింగ్ పోయేసరికి 60-70 మంది మీటింగ్ లా. వాళ్ళని చూడంగానే అనుకున్నా, ఓయమ్మ వీళ్ళకి కూడా బస్సు ఆపలేదేమో అందుకే వాళ్ళని చూసిన, వీళ్ళు ఏదో సరే కనపడితే చాలన్న. ఒక ఆయన వచ్చింది, వ్యవసాయానికి వాడుకున్నా అరెకరానికి వాడితే మంచి రిజల్ట్ వస్తే వేరే వాళ్ళు చేసిన 5,000 beauty product rice bundle product వాడుకుని వేరే వాళ్ళు చెప్తే 5,000, 10,000, 30,000 అని చెప్తారు. అందులో ఒక హర్షమాలది ఒక్కటే కనెక్ట్ అయింది నాకు. నాకున్నదే ఆమె చెప్పింది కాబట్టి ఆమె వాడుకుంటే తక్కువైపోయిందంటే నేను కూడా బిజినెస్ తర్వాత ఎంత కోట్లు ఆస్తున్నా ఆరోగ్యం ఇంపార్టెంట్, అవునా కదా? మేము ఒకటే చెప్తున్నా, ఇందులో రైస్ బ్రాండ్ ఆయిల్ ఉంటది. 2 లక్షలు పెట్టి బైక్ కొంటున్నాం, బైక్ లో పోసే ఇంజన్ ఆయిల్ క్వాలిటీ పోస్తున్నాం, బాడీలో ఏం పోస్తున్నాం? ఈ ఇంజన్ లో 120, 130 తెచ్చి ఇంజన్ లో పోస్తున్నాం. ఏదైనా కిలో గింజలు పట్టిస్తే కిలో నూనె రాదు, 3 కిలోలు పట్టిస్తే కిలో నూనె వస్తుంది. 3 కిలోలకైనా 450 రూపాయలు అవుతున్నాయి. 450 రూపాయలకు వచ్చే నూనె వదిలిపెట్టి 120, 130 తెచ్చి ఇంజన్లో పోస్తున్నాం. ఇంజన్ బోరుకు వస్తే ఇంజన్ తో పాటు ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడుతుంది, అవునా కదా?
Yes.
Bike మనం ఏం చేస్తున్నాం, బైక్ ఇంజన్ బాగుండాలని బైక్ లో మంచి ఆయిల్ పోపిస్తున్నాం, బైక్ సర్వీసింగ్ చేపిస్తున్నాం. వారం రోజులు వర్షం వస్తే బైక్ రేకుల కింద పెట్టి కవర్ వేసి కవర్ కప్పుతున్నాం. బైక్ ఇంజన్ మాత్రం బాగుండాలి, మన ఇంజన్ ఏమైపోయినా పర్వాలేదు, బైక్ లేకపోయినా నడుస్తుందా నడదా?
Yes.
అవునా కదా?
Yes.
మనోళ్ళు కూడా చాలా మంది ఇక్కడ ఉన్న ప్రొడక్ట్ వాడుకోమంటే రేట్లు ఎక్కువ అంటారు. నేను మీటింగ్లు పెట్టకాంచి మిర్యాలగూడలో, సూర్యాపేటలో, ఖమ్మంలో ఉన్న హాస్పిటల్స్ ఎక్కడా లేవు. మన ఏరియాలో హాస్పిటల్ ఎక్కువ ఉన్నాయంటే రోగాలు ఎక్కువ ఉన్నట్ట తక్కువ ఉన్నట్ట చెప్పాలి.
ఎక్కువ. ఎక్కువ.
నేను షాక్ అవుతున్నా, మిర్యాలగూడలో, ఖమ్మంలో, సూర్యాపేటలో దునియా హాస్పిటల్. కోట్లు లక్షలు పక్కకు పెట్టండి, ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్ అని చెప్తున్నా. అలా మీటింగ్కి వెళ్ళినాక హర్షమాల ప్రొడక్ట్ వాడుకున్నాక 3 నెలలు వాడితే తగ్గిపోయిందని ఆమె చెప్పినాక నేను ఒక నెల యూజ్ చేసినాక పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోయినాక వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా?
Yes.
చెప్పొచ్చా లేదా?
Yes.
నాకు తెలియకుండా నలుగురు చెప్పినా, నలుగురు తీసుకెళ్ళి మీటింగ్లో కూర్చోబెట్టినా 3 నెలల తర్వాత నాకు 7,450 రూపాయల చెక్ వచ్చింది. గట్టి క్లాప్స్ కొట్టండి.